Praise the Lord. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. సామెతలు పదకొండవ అధ్యాయము ఇరవై వచనం. యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకిష్టులు. క్రీస్తునందు ప్రియులారా, ఉదయకాలంలో ఈ లోకంలో ఎవరు దేవునికి ఇష్టులు అనేటువంటిది మనం ఆలోచన చేస్తే, యథార్థముగా ప్రవర్తించువారు దేవునికి ఇష్టమైన వారుగా మహాజ్ఞాని అయిన సొలొమోను గారు తెలియచేస్తూ ఉన్నారు. ఈ లోకంలో భూమి మీద మనం బ్రతికినంత కాలం కూడా దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. ఆయనకి ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాకని మన వాక్యాన్ని మనం చూస్తున్నాం. ఎవరైతే ఆయనకి ఇష్టంగా బ్రతుకుతారో వారికి దేవుడు సమాధానమిస్తాడు. కనుక ఈ లోకంలో దేవునికి మనం ఇష్టంగా బ్రతకాలి అంటే యథార్థంగా మనం జీవించాలి. కనుక ఎవరైతే యథార్థంగా ప్రవర్తిస్తారో వారు దేవునికి ఇష్టమైనటువంటి వారుగా ఉంటున్నాం. కనుక మనం యథార్థంగా జీవించలేకపోతున్నాం, దేవునికి ఇష్టంగా బ్రతకలేకపోతున్నాం. కనుక దేవుడు మనల్ని ఇష్టపడాలంటే, దేవుడు మన బిడ్డల్ని ఇష్టపడాలంటే, దేవుడు మన కుటుంబాన్ని ఇష్టపడాలంటే మనము యథార్థంగా ప్రవర్తించేవారుగా ఉండాలి. కనుక ఈ మాటలు ఈ ఉదయ కాలంలో వింటున్న మనందరం కూడా మనం ఎలా జీవిస్తున్నాం, ఎలా బ్రతుకుతున్నాం ఒకసారి ఆలోచన చేసి ఇప్పుడైనా సరే యథార్థంగా ప్రవర్తించడానికి ఒక మంచి నిర్ణయం తీసుకోవాలని ఈ ఉదయ కాలంలో నేను కోరుతూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నా. దేవుడు మనందరిని దీవించును గాక. ఆమేన్.